కొంత పెట్టుకునేటప్పుడు పెట్టుకునే విధంగానే ప్రతి చోట మాట్లాడుకుంటారు. నా దగ్గర కూడా అడిగింది ఏంటంటే, నేను చెప్పినట్టు 5 కోట్లు అడిగినప్పుడు 2024 ఫిబ్రవరి 7న 20 లక్షలు, ఫిబ్రవరి 8న 20 లక్షలు, ఫిబ్రవరి 14న 20 లక్షలు, 60 లక్షలు నా అకౌంట్ నుంచి నేను ట్రాన్స్ఫర్ చేశాను. నా అకౌంట్ నుంచి ఐసిఐసిఐ గచ్చిబౌలి బ్రాంచ్ నుంచి నేను ట్రాన్స్ఫర్ చేశాను. అలాగే విజయవాడలో ఆ చిన్ని గారి పిఏ మోహన్ వస్తే 50 లక్షలు నాతో ఉండే నా ఫ్రెండ్ కోటేశ్వరరావు చౌదరి ఆయన లెక్కబెట్టి డబ్బులు చిన్ని గారి పిఏకి ఇచ్చాడు. అలాగే నా కోసం, నా ఎన్నికల కోసం కొంతమంది మిత్రులు సమకూర్చిన 3.5 కోట్లు ఆయనకిచ్చారు. కాబట్టి వీటితో పాటు మిగతా విషయాలు నేను పార్టీ పెద్దల దగ్గర అంతర్గతంగా మాట్లాడేటప్పుడు లెక్కలన్నీ వాళ్ళకి చెప్తానండి.
అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం 5 కోట్లు అడిగాడు, 5 కోట్లు మీరు ఇచ్చారు. కొలికపూడి శ్రీనివాస్ దగ్గర ఇన్ని కోట్ల రూపాయలు ఉన్నాయంటే నాకు షాకింగ్గా ఉంది.
అవునండి.
ఎందుకంటే మీరు మీ డాటర్కి ఫీజులు కట్టలేని పరిస్థితి కూడా నేను చూసా, ఇంటి రెంట్ కట్టలేని పరిస్థితి కూడా నేను చూశాను కదా.
ఓకే. నేను
మీకు 5 కోట్లు ఉన్నాయంటే ఎందుకు? I'm shocking.
ఇల్లు అమ్మిన, మీకు ఇల్లు అమ్మిన విషయం కూడా చెప్పాను కదండి.
తెలుసు నాకు, అందుకే చెప్తున్నాను కదా. మీరు 5 కోట్లు కూడా వేయండి, మీకు అంత డబ్బు ఎక్కడిది?
ఇల్లు నేను చెప్పాను కదండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చాను, ప్లస్ నా మిత్రులు నా కోసం సమకూర్చిన డబ్బు అని కూడా చెప్పాను. చాలా స్పష్టంగా చెప్పాను,
చెప్పారు, కానీ
చాలా స్పష్టంగా చెప్పాను.
అంతంత డబ్బు ఇచ్చే ఫ్రెండ్స్.
కాబట్టి
చెప్పండి చెప్పండి సార్, ఎమ్మెల్యే గారు చెప్పండి.
చెప్పండి. కాబట్టి ఎన్నికల సమయంలో ఎంతో మంది సహాయం చేశారు. నేను చెప్పాను, నేను చాలా క్లియర్ గా చెప్పింది కూడా ఏంటంటే, నా మిత్రులు నా కోసం సమీకరించిన డబ్బులు కూడా 3.5 కోట్లు మీకు ఇచ్చాము అని చెప్పాను.
అవును.
ఈ మొత్తం నేపథ్యంలో సో ఇప్పుడు చిన్ని గారి వాదన ఏంటంటే, నందిగామలోనైనా లేకపోతే తిరువూరులోనైనా లేకపోతే జగ్గయ్యపేటలోనైనా ఇంకో నియోజకవర్గంలోనైనా నేను డబ్బులు ఖర్చు పెట్టాను కాబట్టి అక్కడ రకరకాల వ్యాపారాలు చేసి, అంటే పేకాట ఆడిస్తాడు, ఇసుక మాఫియా నడుపుతాడు, ఆఖరికి తిరువూరులో పక్కనున్న భద్రాచలం నుంచి గంజాయి తెప్పించి ఇక్కడ ఒక బ్యాచ్ని ఒక 10 మందితో గంజాయి బ్యాచ్ నడుపుతుంటే, నేను దాదాపు 2 నెలల క్రితం గంజాయి బ్యాచ్కి వ్యతిరేకంగా తిరువూరులో ర్యాలీ చేశాను.
ఎవరు గంజాయి వ్యాపారం చేసింది? గంజాయి తెప్పించింది ఎవరు?
తిరువూరులో ర్యాలీ చేశాను.
నాకు అర్థం కాల. గంజాయి తెప్పించి గంజాయి బ్యాచ్ నడిపించి గంజాయి వ్యాపారం చేసింది ఎవరు?
చిన్ని గారి మనుషులు.
ఇది నిజమా?
నేను ర్యాలీ చేశాను.